MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Okay sir, one final question తోటి ముగించేద్దాం. మీరు RGV గారితో మీరే చెప్పారు మీ పరిస్థితి ఫైనాన్స్ పొజిషన్ బాగలేక RGV గారిని మీరే ఒక సినిమా అడిగానని.
అవును
అడిగితే తాను వైఫ్ ఆఫ్ వరప్రసాద్ సినిమా ఇచ్చారని మీరే చెప్పారు.
అవును.
ఆ సినిమా ఆయన అభిమానంతో ఇచ్చారు, మీ ఫ్యాన్, ఆయన మీ ఫ్యాన్ ఇచ్చారు. కానీ ఆయన ఎక్కడ కొంచెం సాటిస్ఫై అవ్వలేదని, అండ్ ప్లస్ ఆయన కూడా ఒక దగ్గర అన్నట్టు విన్నాను నేను, ఏంటంటే ఆయన వే ఆఫ్ థింకింగ్ మారిపోయింది వంశీ గారిది, అందుకే సరైన సక్సెస్ రావట్లేదు అన్నది. అది ఎంత ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎక్కడ తేడా జరిగింది?
ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్గా సినిమా ఇస్తే ఇంకో డైరెక్టర్ చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చేసేది ఏదో వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళని రీచ్ అవ్వలేము. నిజమే, నా భావజాలం మారచ్చు, అదే నేను అవుట్డేటెడ్గా థింక్ చేయొచ్చు, వాళ్ళు సాటిస్ఫై చేయకపోవచ్చు. బట్ ఇది మట్టుకు నిజమండి, ఒక డైరెక్టర్ ప్రొడ్యూస్ చేసే సినిమాకి ఇంకో డైరెక్టర్ చేయకూడదండి.
బట్ మీ స్టేట్మెంట్ తప్పనే అంటారు, ఎందుకంటే శంకర్ గారు ఎన్నో సినిమా తమిళ ఎంతోమంది వాళ్ళ అసిస్టెంట్కి ప్రొడ్యూస్ చేశారు సినిమాలు, సక్సెస్ అయ్యాయి, సూపర్ హిట్ అయ్యాయి.
ఇది మీరు తప్పనొచ్చు, కానీ నా అనుభవం దృష్ట్యా నాకు ఇది రైట్గానే ఫీల్ అవుతున్నాను.
ఓకే
ఇది నా అనుభవం అండి. నేను చేసేది ఇంకొకళ్ళు నచ్చదు. ఆ తర్వాత అతను నా లైన్స్లో ఆలోచించే మనిషి కాదు, అతని ధోరణి వేరు, అతను ఆలోచన వేరు.
okay okay okay
ఆ కథ ఏమో నా ధోరణిలో ఆలోచించే కథ, నా ధోరణిలో తీయాల్సిన కథ, అక్కడ తేడా వస్తుంది.
okay
ఆ తేడా నేను ఆ సినిమాతో ఆ అనుభవం, ఆ తేడాని అనుభవాన్ని నేను రుచి చూసి మాట్లాడుతున్నాను. ఇంత చేస్తే మళ్ళీ ఆయనతో నేను కలిసే ఉన్నాను, చక్కగా మాట్లాడుకోవడం జరుగుద్ది. నేను ఏం విభేదించనండి, నేను ఆయన్ని విభేదించను.
okay okay
ఇది సహజంగా నిజమే, ఒక డైరెక్టర్ ప్రొడ్యూస్ చేసే సినిమాకి ఇంకొక డైరెక్టర్ చేయకూడదు అని అనుకున్నా.
ఫిక్స్ అయ్యారు. ఒక టైంలో మీరు రామోజీరావు గారు అడిగితే ఇళయరాజా గారిని ఆయనకి ఇష్టం లేదంటే మీరు ఎస్బి బాలసుబ్రహ్మణ్యం గారిని అలా సత్యం గారిని పెట్టాలనుకుంటే వద్దు ఇళయరాజా గారిని అన్నారు. బట్ అలాంటి మీరు లాయర్ సుహాసిని అనే సినిమాకి బాలసుబ్రహ్మణ్యం గారిని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నారు. ఎందుకు, ఎలాంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చింది అది?
పరిస్థితులు ఏం కాదండి, ప్రభాకర్ రెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఆ సినిమాకి.
ఆర్టిస్ట్ ప్రభాకర్ రెడ్డి గారు.
అవునండి, వారు చాలా గట్టిగా అడిగారు, ఒక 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 ఒకటి ఒకటి అడుగుతాను నిన్ను, తప్పకుండా నువ్వు కాదని అనకూడదు, కాదంటావు కాదని అనకూడదు అని చాలా గట్టిగా వారు మాట్లాడడం జరిగింది. ఏడు సార్ అంటే వారంటే నాకు ఒక గురుభావం. ఈ సినిమాకి మ్యూజిక్ ఎట్టి పరిస్థితుల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని పెట్టాలి, నాకు అవసరం, అది నాకు కావాలి అన్నారు. మరి ఎందుకన్నారో తెలియదు నాకు.
ఓకే.
సరే, నాకు అప్పుడు ఇళయరాజా గారు దొరకడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితి.
ఓకే. ఓకే.
సరే, అప్పుడు నేను ఏం చేశానంటే, నేను సరేలేండి అనుకుని నేను యాక్సెప్ట్ చేశాను. ఆ విధంగా బాలుగారుతో మ్యూజిక్ చేయడం జరిగింది.
సాటిస్ఫై అయ్యారా ఆయన మీద?
అయ్యో, చాలా అద్భుతంగా చేశారండి. దాంట్లో ఒక అన్ని పాటలు బాగుంటాయి.
ఓకే.
బాలుగారి పేరు చెప్తే మ్యూజిక్ తూర్పుకెళ్ళే రైలు అని చెప్తారు. ఈ సినిమా పాటలు కూడా చాలా బాగుంటాయి.
ఓకే. సామజవరగమన పాట చాలా హిట్ సాంగ్,
చాలా అద్భుతమైన సాంగ్ అండి. అన్నీ కూడా మంచి పాటలు,
Okay.
చాలా మంచి పాటలు అండి.
Yeah!
Balu చాలా బిజీగా ఉన్న రోజులండి. అతను ఊపిరి సలపని పరిస్థితి. ఆ టైంలో కూడా నన్ను సాటిస్ఫై అయ్యేదాకా చూస్ చేస్తానే ఉన్నారు. అలాగా చేసి నేను ఆల్బమ్ అది ఏది Lawyer Suhas.
Yeah! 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 Okay sir. Final ఎండింగ్కి వస్తే ఇప్పుడు ఇంకా వంశీ గారు ఫ్యాషన్ డిజైనర్ అంత డిసప్పాయింట్ చేశారు ప్రేక్షకుల్ని. ఇప్పుడు వచ్చే సినిమాలు ఎలా ఉండబోతున్నాయి వంశీ గారి నుంచి?
ప్రతి సినిమా కూడా హిట్ సినిమాకి, ఫ్లాప్ సినిమాకి, అన్ని సినిమాలకి ఒకటే కష్టం పడతాం. మళ్ళీ మరొక ప్రయత్నం నేను చేయడమే జరుగుతూ ఉంది.
ఇంకొకటి సార్, మీరు మీ వంశీ గారితోటి నాకు తెలిసి ఇప్పుడు తర్వాత పాత ప్రొడ్యూసర్స్ ఎవరు తీసిన పరిస్థితులు అయితే లేవు. వస్తే కొత్త వాళ్ళే రావాలి ప్రతి సినిమాకి నాకు తెలిసి. ఎందుకు అలాంటి పరిస్థితి వస్తుంది అంటే వంశీ గారిని పూర్తిగా నమ్మట్లేదా ప్రొడ్యూసర్స్ పూర్తిగా?
అదే లేదండి, ఎవరు వస్తే వాళ్ళకి నేను సినిమా చేస్తున్నాను. పాత కొత్త గతంలో ఎవరో అదంతా కాదు. ఒకప్పుడు ప్రొడ్యూసర్లు ఎవరు లేరు. ఇప్పుడు నాతో సినిమా చేసిన వాళ్ళు ఎవరు మార్కెట్లో ఉండం కానీ,
ఉన్నారుగా స్రవంతి రవికిషోర్ గారు.
ఒక కిషోర్ గారు ఉన్నారు, వారితో నాకు ఎలాంటి భేదాభిప్రాయాలు ఇది లేదు నాకు. ఏమో నేను ఎప్పుడు వారిని నేను వెళ్ళి అప్రోచ్ అయిన సందర్భం కూడా లేదు.
ఓకే.
మా ఇద్దరి మధ్య ఎలాంటి స్పర్ధలు కానీ ఏం కానీ ఏం లేవు. ఎవరు నన్ను సినిమా చేయమని అడిగితే వారు చేయడం అంతే, అంతమించి ఏం కాదండి.
ఇండస్ట్రీ రిలేషన్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే సక్సెస్ ఉన్నప్పుడు ఆకాశాన్ని ఎత్తేస్తారు, అవకాశాలు ఇస్తారు, తర్వాత ఎంత గొప్పోడైనా
మీరే చెప్తున్నారు కదా, ఇంకా నేను ఎందుకు చెప్పడం అంటే నేను ఇంకొకరి గురించి నేను ఎక్కువ కామెంట్ చేయను నేనండి.
అంతేనా? అంతేనా? మీ
ఇంకొకళ్ళు నా గురించి మాట్లాడుకునే అవకాశం ఇస్తాను అదే ఏమన్నా అన్నా కానీ ఇంకొకరి గురించి నేను ఏది మాట్లాడనండి, ఇది మాట్లాడనండి.
ఓకే.
మీరు మాట్లాడారు కదా, నేను విన్నాను అంతే.
<laughs> అంతే. ఓకే, ఫైనల్గా thank you sir, thank you so much నా షోకి వచ్చినందుకు చాలా thanks.
Thank you.
All the best sir.